నెల్లూరు జిల్లా కావలి మాజీ ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి ఇంటి ముందు రోడ్లకు మరమ్మతులు. ఎమ్మెల్యే కావ్య సొంత నిధులతో పనులు. పట్టణంలోని ముసునూరు మాజీ ఎమ్మెల్యే ఇంటి ముందు ఆటోనగర్ ట్రంక్ రోడ్డు మరమ్మతులను ఎమ్మెల్యే కావ్యకృష్ణారెడ్డి ప్యాచ్ వర్కులను చేయిస్తున్నట్లు సామంతల కిరణ్ కుమార్ రెడ్డి మీడియాతో చెప్పారు. రెండు వేల పంతొమ్మిది నుండి కావలి ఆటోనగర్ కల్వర్టుకు మూడు సార్లు టెంకాయలు కొట్టారని, కానీ పనులు మాత్రం ఇంతవరకు చేసిన దాఖలాలు లేవని, ఇటువైపు వాహనదారులు వెళ్లాలంటే నరకయాతన పడ్డారని ఆవేదన వ్యక్తం చేశారు. ఎమ్మెల్యేగా కావ్యకృష్ణారెడ్డి గెలిచిన వెంటనే ప్యాచ్ వర్కులను చేసి వాహనదారులకు కొంతమేర ఉపశమనం కలిగించారని తెలిపారు. అందుకే కావలి ప్రజలు కావ్యకృష్ణారెడ్డిని అత్యధిక మెజార్టీ ఇచ్చి కావలికి ఎమ్మెల్యేగా చేసుకున్నారని చెప్పారు.
సంతోషంగా ఉందంటే సంతోషంగా ఎన్ని సంవత్సరాలకి రోడ్డు పడుతుందా అనుకున్నాం మేము. అదే అనుకుంటా వస్తున్నాం ఇప్పుడు.
సార్
సంతోషంగా ఉన్నాం సార్. లేకపోతే బళ్ళు దెబ్బతింటున్నాయి, బళ్ళు ఒళ్ళు నలిగిపోతున్నది. మరి ఆ బైపాస్లో కొద్ది పుణ్యం కట్టు.
టేబుల్ చెప్పమంటావా? ఈ మరమ్మతులు చేపట్టినందుకు కావ్య గారి ధన్యవాదాలు. ఆయన చెప్పినట్టుగానే అధికారంలోకి రాగానే ఈ రోడ్డు మరమ్మతులు చేపట్టారు. త్వరగతిన ఈ పూర్తి స్థాయిలో ఈ రోడ్డుని బాగు చేస్తారని ఆశిస్తున్నాం. ఆటోనగర్ వాసులుగా మేము కోరుకుని పనిచేస్తున్నాం. రైట్.
కావలి ఎమ్మెల్యే గారు కావ్య కృష్ణారెడ్డి గారి ఆదేశాల మేరకు ఈరోజు ట్రంక్ రోడ్లో ఎమర్జెన్సీ వర్క్ కింద ఎమ్మెల్యే గారి సొంత నిధులతోటి ఈ టంకు రోడ్డులో ఉన్న కలవట్టు దగ్గర ప్యాచ్ వర్క్ని అర్జెంటుగా పూర్తి చేస్తున్నాము. ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు ఆయన ఎమ్మెల్యే గారి సొంత నిధులతోటి ఈ వర్క్ పూర్తి చేస్తున్నామండి. గతంలో రెండు వేల ఇరవైలో ఈ వర్క్ యాభై ఐదు కోట్లతో శాంక్షన్ అయింది. యాభై ఐదు కోట్లు అక్షరాలకే అంకెలకే పరిమితమైంది. ఈ రోడ్డుని అసలు పూర్తి చేయలేదు. ఈ రోడ్డు కాంట్రాక్టర్ ఏజెన్సీ ఏమైంది? ఎమ్మెల్యే గారు పాత మాజీ ఎమ్మెల్యే గారి ఇంటి వద్ద రోడ్డు నిర్మాణం కూడా చూసి కూడా కావలి ప్రజలు చాలా అసహ్యంగా మాట్లాడుకున్నారు. తగిన గుణ గుణపాఠం చెప్పి కావ్య కృష్ణారెడ్డికి బ్రహ్మ బ్రహ్మరథం పట్టారు. ఈ నిధులు ఎమ్మెల్యే గారు ప్రజెంట్ ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారు గవర్నమెంట్లో మాట్లాడి ఈ టంకు రోడ్డుని త్వరగా పూర్తి చేస్తారని అందరూ ఆశిస్తున్నాం. ఈ ఈ టంకు రోడ్డు రెండు వేల ఇరవై కరోనా టైంలో శంకుస్థాపన బ్రహ్మాండంగా చేశారు. కానీ వర్క్ మాత్రం చేయలేదు. ఎందుకని కారణాలు కావలి నగర కావలి నగర ప్రజలందరికీ తెలుసు. కారణాలు చాలా ఉన్నాయి. కానీ ఈ రోడ్డు వల్ల ఈ ఈ కలవట్టు మూడు సార్లు టెంకాయ కొట్టారండి. ఎమ్మెల్యే గారు స్వయంగా మాజీ ఎమ్మెల్యే ఈ కలవట్టుకి మూడు సార్లు టెంకాయ కొట్టాడు. కానీ కలవట్టు పూర్తి కాలేదు. పోలవరం డ్యామ్ కొట్టినట్టుగా ఈ కలవట్టు కూడా మూడు సార్లు టెంకాయలు కొట్టారండి. ఈ ఈ ఈ కలవట్టు వల్ల చాలా మంది ఇబ్బంది పడి యాక్సిడెంట్లు జరిగి చాలా ప్రాణ నష్టం కూడా జరిగిందండి. కావలి ప్రజలు అందరూ తెలుసుకుని తగిన గుణపాఠం చెప్పి కావ్య కృష్ణారెడ్డి గారిని బంపర్ మెజార్టీతో గెలిపించారు. Thank you.